నమస్కారం. స్వాధ్యాయం కార్యక్రమానికి పునఃస్వాగతం. శ్రీ గురుభ్యో నమః. సీతారామాశ్రమ ప్రస్థానం అనే అంకంలో పంచతత్వ వివేకము అనే గ్రంథంలో ఉపయోగించిన పారిభాషిక పదాల భావాన్ని సవ్యంగా అర్థం చేసుకోవాలి. ఉదాహరణకు వివేకము, వైరాగ్యం, ముముక్షుత్వం వంటి పదాలు. వివేకము అనగా ఏది నిత్యమో, ఏది అనిత్యమో, ఏది స్థిరమో, ఏది అస్థిరమో, ఏది శాశ్వతమో, ఏది అశాశ్వతమో తెలుసుకోగలిగే బుద్ధి లక్షణం. ఈ లక్షణాన్ని మనమందరము కూడా నిత్యము వ్యావహారిక జీవితంలో తరచూ ప్రదర్శిస్తూనే ఉన్నాము. అయితే ఇక్కడ బుద్ధి అంతర్ముఖమై శాస్త్ర సహాయంతో అంతరంగాన్ని చూసేటప్పుడు ఈ లక్షణాన్ని వివేకము అంటారు. తరువాతది వైరాగ్యం. అంటే జీవించి ఉండగానే మృతతుల్యంగా ఉండడం అని చాలామంది అనుకుంటారు. శాంతముగా మానసిక ఆరోగ్యంతో జీవించడమే ఈ పదానికి అర్థము. వివేకము వికసించగా కలిగే ఫలమే వైరాగ్యము. ఏది నిత్యమో ఏది అనిత్యమో గుర్తించగలిగినప్పుడు అనిత్యమైన దాని మీద సహజంగా ఇష్టం తగ్గుతుంది. ఈ సహజ పరిణామమే వైరాగ్యం. ఇందులో కష్టపడవలసింది, భయపడవలసినది ఏదీ లేదు. నిత్యానిత్య వివేక జ్ఞానము ఎంత స్థిరంగా ఉంటే వైరాగ్యం కూడా అంత దృఢంగా ఉంటుంది. ఎలాగంటే నా నీడ నేను కాదని స్పష్టంగా గుర్తించినప్పుడు దాని మీద 1000 ఏనుగులు నడిచినా నాకే విధమైన కష్టము కలగదనే ప్రశాంతతతో ఉండగలగడం. తరువాతది ముముక్షుత్వము. ముక్తి అనేది సాధారణంగా మరణం తర్వాత లభించే ఒక స్థితిగా చాలామంది భావిస్తుంటారు. కానీ ముముక్షుత్వ అంటే శరీరంతో మనోబుద్ధులతో ఈ ప్రపంచములో వ్యవహరించేటప్పుడు మనకు అనుభూతమయ్యే పరిమితత్వాన్ని జయించాలనే తీవ్రమైన కోరిక.
తర్వాతి అంకం వివేక చూడామణి తాత్పర్య బోధిని. ముఖ్యమైన మూడో సోపానముగా పంచతత్వములను విశదపరచిన తర్వాత డాక్టర్ సీతారామయ్య గారు భక్తులను, శిష్యులను నేరుగా సర్వ ఉపనిషత్తుల సారాంశమైన వివేక చూడామణి అను శంకర భగవత్పాదుల ప్రకరణ గ్రంథమును పరిచయము మరియు ప్రవేశము కావించారు. నివృత్తి మార్గమునకు మూలమైన ఉపనిషత్ జ్ఞానము శ్రీ శంకరాద్వైత మార్గములో ఇందు లభించును. శిష్యుల భక్తుల సౌకర్యమును దృష్టియందుంచుకొని వివేక చూడామణి గ్రంథంలోని విషయములను అనుసరించి 27 ప్రకరణముల క్రింద విభజించి ఆంధ్ర భాషలో బోధనా సరళిలో వచన కావ్యముగా వ్రాసినారు. ఆత్మవిద్యాభ్యాసకులకు ఇది కరదీపిక వలె ఉపకరించునుటలో సందేహము లేదు. ఈ గ్రంథము పండిత ప్రశంస పొందినది. తర్వాతది భగవద్గీత తాత్పర్య బోధిని. నివృత్తి శాస్త్రములో ప్రధాన ప్రమాణ గ్రంథమైన భగవద్గీతా శాస్త్రమును డాక్టర్ సీతారామయ్య గారు తమ శిష్యులకు భగవద్గీత తాత్పర్య బోధిని అను గ్రంథరూపమున అందజేశారు. గీతాశాస్త్ర హృదయము శంకర భగవత్పాదులకే పూర్తిగా అవగతమగును కనుక వారి భాష్యమును ఆధారము చేసుకుని వివేకముతో అర్ధ నిర్ధారణ చేసి ఈ గ్రంథాన్ని అందించారు. ఇందులో ప్రత్యేకంగా పాఠకుల భక్తుల సౌకర్యార్థము ప్రతి అధ్యాయం యొక్క చివరి సారాంశమగు భావములను సులభ శైలిలో క్లుప్తంగా వివరించి ఉన్నారు. అంతేకాక ఒక అధ్యాయమునకు మరొక అధ్యాయమునకు గల సంబంధము వివరించారు. అందుకే ఆత్మవిద్యాభ్యాసకులందరికీ అత్యంత ప్రియమైనది. ఇది సీతారామయ్య గారి తపఫలమైన గ్రంథమని భావించవచ్చు. నందమూరు శ్రీ సీతారామాశ్రమాన్ని డాక్టర్ సీతారామయ్య సమున్నత ఆధ్యాత్మిక కేంద్రంగా భాసిల్ల చేసినారు. ఎవరైనా తాము అభ్యసించిన విద్యకు అధీతి, బోధ, ఆచరణం, ప్రచారణం అనే 4 దశలు కల్పించినప్పుడే ఆ విద్యకు సార్థక్యత లభిస్తుంది.
డాక్టర్ సీతారామయ్య గారు తాము అభ్యసించిన బ్రహ్మ విద్యకు ఈ 4 దశలు కల్పించడం ముదావహం. లోకహితేచ్ఛతో నిర్విరామముగా బ్రహ్మ విద్యను ప్రచారం చేయడంలో వారు సల్పిన కృషి బహుధా ప్రశంసనీయము. వారు జీవన్ముక్తులు, వారి శిష్యులు ధన్యులు. డాక్టర్ సీతారామయ్య గారి అనంతరము 4 దశాబ్దాల పైగా గ్రామీణ ప్రజానీకాన్ని వైద్య సేవలు అందించి సాంస్కృతిక పరమైన ఆధ్యాత్మిక కేంద్రముగా శ్రీ సీతారామాశ్రమాన్ని అభివృద్ధిపరిచిన డాక్టర్ సీతారామయ్య గారు 1970 సంవత్సరము ఆగస్టు 15న సిద్ధి పొందినారు. వారు వృత్తిరీత్యా వైద్యులైనను ప్రవృత్తిరీత్యా తత్వవేత్త. వారు 1927వ సంవత్సరము స్థాపించిన మానికొండ గ్రామీణ చికిత్సాలయాన్ని వారి అనంతరం 1970 సంవత్సరం నుండి వారి రెండవ కుమారుడు డాక్టర్ వేమూరి రామ్మోహన్ రావు గారు నిర్వహిస్తూ మరింత మెరుగైన వైద్య సేవలను ప్రజలకు గత 5 దశాబ్దాలుగా అందజేస్తున్నారు. 1938వ సంవత్సరం నుండి ఆధ్యాత్మిక కేంద్రముగా అభివృద్ధి చెందిన శ్రీ సీతారామాశ్రమాన్ని డాక్టర్ సీతారామయ్య గారి అనంతరము 1970 సంవత్సరం నుండి ఆశ్రమ భక్తుల కోరిక మేరకు వారి సహధర్మచారిణి అయిన శ్రీమతి వేమూరి పార్వతమ్మ గారు అధిష్టాన బాధ్యతలు నిర్వహించేవారు. అప్పటికే 40 సంవత్సరాలుగా ఆత్మవిద్యలో ఆరితేరినారు. డాక్టర్ సీతారామయ్య గారి గ్రంథాల్లోని విషయాలు, బోధలు వారికి కరతలామలకము. అందుచే వారు ఆశ్రమ భక్తులకు ఆధ్యాత్మిక దిశానిర్దేశము చేయుటలో సఫలీకృతులైనారు. ఆశ్రమానికి చెందిన లౌకిక వ్యవహారాల నిర్వహణను వారి రెండవ కుమారుడైన డాక్టర్ రామ్మోహన్ రావు గారు చేసేవారు. 1980 సంవత్సరంలో శ్రీమతి పార్వతమ్మ గారు పరమపదించగా వారి రెండవ కుమార్తె శ్రీమతి రంగావజ్జుల లక్ష్మీనరసమ్మ గారు అధిష్టాన బాధ్యతలు చేపట్టారు. వీరు బాల్యం నుండి తల్లిదండ్రుల నుండి అనేక తత్వ సంబంధ విషయాలను అలవర్చుకొనినవారు. ఆశ్రమముతో ఆశ్రమ భక్తులతోనూ ఎంతో అనుబంధం కలిగిన వారు. డాక్టర్ రామ్మోహన్ రావు గారి అండదండలతో కార్యక్రమములన్నీ ఏ లోటు లేకుండా యథావిధిగా జరిగేవి. శ్రీ సీతారామాశ్రమాన్ని శ్రీ చిన్మయ మిషన్ వారికి స్వాధీనపరచుట.
శ్రీ సీతారామాశ్రమము ఎంతో ప్రకృతి రమణీయత కలిగిన సుందర ప్రదేశము. కాళిదాసు కావ్యాలలోని ఆశ్రమాలను తలపిస్తుంది. వివిధ రకాల పూల చెట్లు, మామిడి, జామ, సపోటా, కొబ్బరి వంటి పూల ఫలవృక్షాలు కలిగి చుట్టూ పచ్చని పొలాలు, పంట కాలువలతో ఆధ్యాత్మిక సాధనమే అనుకూలమైన ప్రకృతి వాతావరణం కలిగి ఉంది. ఆ ఆవరణలో సీతారాముల ఆలయము, శివాలయము కలవు. గోశాల, వంటశాల, ఆర్సీసీ భవనము, పెంకుటిల్లు, బోరు పంపు మొదలైన వసతులు ఉన్నాయి. డాక్టర్ సీతారామయ్య గారు స్వయంగా తాము భక్తులు ఇతరులు ఇచ్చిన విరాళాలతో ఆశ్రమాన్ని సర్వతోముఖంగా అభివృద్ధిపరిచారు. భక్తులు ఇచ్చిన పంట భూమితో పాటు తాను కొంత భూమి 3 ఎకరాల పొలం కొని దాని ఆదాయంతో ఆశ్రమములో నిర్వహించే నిత్య దైవ కైంకర్యాలకు, శ్రీరామ ఉత్సవాలకు, కార్తీక మాస దీక్షలకు లోటు లేకుండా చేశారు. ఇటువంటి ఆశ్రమాన్ని కాలానుగుణంగా మరింత అభివృద్ధి పరచడానికి వయోభారముచే తమ శక్తి సరిపోదని శ్రీమతి లక్ష్మీనరసమ్మ గారు, డాక్టర్ రామ్మోహన్ రావు గారు యోచించి ఆశ్రమ భక్తులను సమావేశపరిచి ఆశ్రమ శ్రేయోభిలాషులను సంప్రదించి పటిష్టమైన వ్యవస్థ కలిగి ఆధ్యాత్మిక రంగంలో విశిష్ట సేవ చేస్తున్న శ్రీ చిన్మయ మిషన్ వారికి క్రీస్తు శకము 2000 సంవత్సరంన అప్పగించడమైనది. ఇది శ్రీ సీతారామాశ్రమం యొక్క ప్రస్థానము. స్వస్తి.